హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో డోర్లు ఇలా గాలికి అటు ఇటు గోడకి కొట్టుకుంటూ ఉంటాయి కదండి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళు ఇలాగా సౌండ్ రాగానే భయపడుతూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా గోడకి డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించేసుకుని ఒక బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలాగ గోడకి డోర్ తగలకుండా ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బిర్యానీ బాక్సెస్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని చాకును కొంచెం హీట్ చేసుకుని ఇలాగా బిర్యానీ బాక్స్ పై మూతకి ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టేసుకుని దీనిలో చక్కగా స్పూన్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆర్గనైజర్గా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఒక చోటు ఉంటాయి కాబట్టి మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం వేస్ట్ అని పడేసి బదులు ఈ విధంగా చక్కగా ఈ బాక్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాక్సెస్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా చాకుతో హోల్స్ అన్నీ కూడా పెట్టేసుకొని స్పూన్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి మనకి కావాల్సినప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒక చోట ఉంటాయి కాబట్టి మనం ఎత్తుకునే పని లేకుండా ఇలా తీసుకుని యూజ్ చేసుకుని మళ్ళీ అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలాగా గ్యాస్ బర్నర్ పైన ఆనియన్స్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ బర్నర్ని తీసి ఇలా ఆనియన్ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ని ఇలా బర్నర్ పైన ఇలా రుద్దటం వలన యూజ్ ఏంటంటే, మనకి బర్నర్స్ ఒక్కొక్కసారి రైస్ కానీ పాలు కానీ ఇలా పొంగిపోయి ఈ హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. దీనివల్ల మంట సరిగా రాదు కదండి, సైడ్ నుంచి మంట అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా మంట వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆనియన్స్ పెట్టి రుద్దేసిన తర్వాత చూడండి, ఇలా బర్నర్కు ఉన్నటువంటి డస్ట్ కానీ మసి కానీ అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకొని తర్వాత మనం ఇలాగా బర్నర్ని చక్కగా ఇలా స్టవ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మంట సైడ్ నుంచి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనకు మనీ కూడా ఆదా అవుతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా స్టైనరు కొంచెం కాటన్ తీసుకోండి, ఇది చక్కగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా ఆయిల్ ఆయిల్లో ఏమైనా పునుగులు కానీ గారెలు కానీ వేసుకున్నప్పుడు ఇలా ఆయిల్లో చిన్న చిన్న నలకలుగా ఏర్పడుతూ ఉంటాయి కదండి. దీంతో మళ్ళీ మనం కర్రీ చేసుకోవాలంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా మనం స్ట్రైన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి నలకలు లేకుండా చాలా చక్కగా ఈ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో ఇలాగ కాటన్ వేసేసామనుకోండి, నలకలన్నీ కూడా ఇలాగ కాటన్కి అతుక్కుపోతాయి కాబట్టి కిందకు దిగిపోకుండా ఉంటాయి. ఆయిల్ కూడా మనకు ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మరి మళ్ళీ మనం కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది కదండి అడుగున, అది వేస్ట్ అని పారబోస్తూ ఉంటాము. అది వేస్ట్ అని పారబోసే బదులు ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కిచెన్ సింక్లో మనం ఇలా సోపు కానీ లిక్విడ్ యూజ్ చేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదండి కిచెన్ సింకు. అలా కాకుండా ఇలా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏదైనా కూడా అడుగున కొంచెం మిగిలిపోతూ ఉంటుంది కాబట్టి వేస్ట్ అని పారబోసే బదులు ఇలా కిచెన్ సింక్లో వేసేసి స్క్రబ్బర్ పెట్టి శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిలో కొంచెం గరుగుతనం అనేది ఉంటుంది కాబట్టి పిండిలో చక్కగా మనకి మూల మూల ఉన్నటువంటి పాకుడు కానీ డస్ట్ కానీ క్రిములు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. సో అప్పుడప్పుడు ఇలా పిండి వేస్ట్ అని పారబోసే బదులు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలిపోయినప్పుడు వేస్ట్ అని పారబోసే బదులు ఇంకొక రకంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఆ పిండిలో కొన్ని వాటర్ పోసేసి మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను పెంచుకుంటూ ఉంటాం కదండి, పూల మొక్క మొదట్లో ఈ విధంగా ఆ వాటర్ పోసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పోస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాదం గింజలు పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా బాదం గింజలు మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడవకుండా ఎక్కువ రోజులు మనకి మన్నిక ఉండాలి అంటే, ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. టిష్యూ పేపర్ తీసుకుని దానిలో కొన్ని రైస్ వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక పొట్లంలా కట్టుకోవాలి. ఇలా ఈ పొట్లాన్ని బాదం గింజల డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, బయట పెట్టుకున్నా కూడా పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు బాదం గింజలు అలానే ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి షాపింగ్ కవర్స్ ఉంటాయి కదండి, మనం అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటాము. అక్కడ ఇక్కడ పడేసే బదులు చక్కగా మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి చక్కగా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు.
మన అవసరానికి కవర్స్ కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి దొరక్క అటు ఇటు వెతుకుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఫోల్డింగ్ చేసేసి కవర్స్ అన్నీ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఈ బందుల్ని చక్కగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, టైట్గా ఉంటుంది, ఒక చోట ఉంటాయి కాబట్టి మనం కవర్లో పెట్టుకుంటే తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కుక్కర్ పైన స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలాగ రైస్ కుక్కర్ రైస్ కుక్కర్లో మనం రైస్ కానీ పప్పు కానీ వండుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి అవి రైస్ కానీ పప్పు కానీ వండుకున్నప్పుడు హీట్గా ఉంటుంది కాబట్టి ఆ హీట్ మీద ఇలా స్టిక్కర్ ప్యాడ్స్ పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనం స్టిక్కర్ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి గమ్ము లేక చెమటలకి ఊడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ కుక్కర్ పైన హీట్గా ఉన్నటువంటి కుక్కర్ పైన ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనం ఫేస్కి పెట్టుకున్నాం అనుకోండి, స్టిక్కర్స్ చక్కగా గట్ గమ్ము గట్టిగా అతుక్కుంటుంది కాబట్టి చెమటలు పట్టినే ఊడకుండా ఉంటాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.